హలో, ఈరోజు మన రెసిపీ బన్ దోశలు అనమాట. ఇట్లా బన్నుల్లాగా మెత్తగా ఉండే దోశలు సింపుల్గా తయారు చేసుకోవచ్చు. దానికి కావాల్సింది ఏంటి అంటే ఫస్ట్ ఇదిగోండి ఒక మీడియం సైజు ఆలుగడ్డను తీసుకొని మిక్సీ జార్లో వేసాను. దీన్ని ఫస్ట్ ఒకసారి మనం మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా ఒకసారి మిక్సీ పట్టేసాను. ఇంకా బంగాళదుంప అవి చిన్న చిన్న పీసెస్ అయితే ఉన్నాయి. సో ఏం చేద్దామంటే ఇప్పుడు ఇందులో ఒక చిన్న కప్పు పెరుగు వేసేసుకోండి. అలాగే ఒక పెద్ద కప్పు బొంబాయి రవ్వ వేసి ఇప్పుడు దీన్ని ఒకసారి మిక్సీ పట్టుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసి దోశ పిండి ఎలా పట్టుకుంటామో అలా పట్టుకోవాలన్నమాట. మిక్సీ చేద్దాం. ఇలా పిండిని మిక్సీ పట్టేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకోండి. చక్కగా మనకి ఈ కన్సిస్టెన్సీ వచ్చేస్తుంది. ఇందులో కూడా కొంచెం వాటర్ వేసేసి ఇందులో వేసేద్దాం. ఇప్పుడు దీంట్లో కాస్త జీలకర్ర, పిండికి సరిపడా ఉప్పు, అలాగే కాస్త పచ్చిమిర్చి సన్నగా తరుక్కున్నాను, కాస్త కొత్తిమీర, తురుముకున్న క్యారెట్. మీకు కావాలి అంటే బీన్స్, ఇంకా వేరే వెజిటేబుల్స్ ఏమైనా వేసుకోవాలి అంటే యాడ్ చేసుకోవచ్చు. కొంతమంది టమాటా వేస్తారు, టమాటా వేస్తే రుచి పాడైపోతుంది, సో టమాటా వేయకండి. అలాగే ఉల్లిపాయలు కావాలి అంటే అల్లం ముక్కలు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మొత్తం మనం మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం చూసుకోవాలి దోశ పిండి కన్సిస్టెన్సీ రావాలి మనకి చక్కగా. ఎస్, పర్ఫెక్ట్గా వచ్చింది. ఇప్పుడు మనం బన్ దోశలు వేసే ముందు ఇందులో కాస్త సోడా వేసుకోవాలి. అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకునే దోశలు కాబట్టి మెత్తగా రావడం కోసం మనం ఇందులో తినే సోడా వేసుకోవాలన్నమాట. వేసి బాగా మిక్స్ చేసేయాలి. బన్ దోశలకి బ్యాటర్ రెడీ అయిపోయింది. సో ఇప్పుడు బన్ దోశలు వేసుకుందాం రండి. కొంచెం ఆయిల్ తీసుకుందాం. బన్ దోశలు వేసుకునేది ఎప్పుడు ఇలా రౌండ్గా ఉండే మూకుడితో వేసుకుంటే ఏంటంటే బన్నులాగా వస్తాయన్నమాట దోశలు. ఫస్ట్ దోశ మటుకి కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుందాం, నెక్స్ట్ దోశకి అంత అవసరం లేదు. మీరు ఇందులో నెయ్యి అయినా బటర్ అయినా వేసుకోవచ్చు. ఓన్లీ ఫస్ట్ దానికే కొంచెం ఆయిల్ ఎక్కువ వేసాం, సెకండ్ దానికి అవసరం లేదు. నూనె కాస్త వేడెక్కిన తర్వాత పిండి వేసుకోవడమే. లావుగానే ఉంటాయి, సన్నగా ఉండవు. చేస్తుంది బన్ దోశలు కాబట్టి బన్నుల్లా ఉంటాయన్నమాట. సో పొంగుతుంది, ఒక 2 గరిటెలు అయితే సరిపోతుంది. ఇలా పెట్టేసి ఒకవైపు చక్కగా కాలిన తర్వాత రెండో వైపు తిప్పుకోవడమే.
ఒకవైపు మంచి కాలిన తర్వాత ఇలా మెల్లికి తిప్పుకోవాలి. ఫస్ట్ దోశ కాబట్టి కొంచెం మొహమాట పడుతూ ఉంటుంది, మనమే అర్థం చేసుకొని మెల్లికి తీయాలన్నమాట. ఇలా తిప్పేయాలి. రెండో వైపు కూడా అలాగే చక్కగా కాలాలన్నమాట. ఎంత బాగుంది చూసారా, తింటే కూడా అంతే బాగుంటుంది. నోట్లో వేసుకుంటే అలా ఆహా ఏ ఉందిరా అన్నట్టు ఉంటుంది అనమాట. సో ఇలాగే మిగతా దోశలు అన్నీ వేసేసుకుంటే అవే Bun దోశలు. దీన్ని మీరు ఏ చట్నీ కాంబినేషన్తో అయినా తినొచ్చు, చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం ఆయిల్ ఎక్కువ వేసాను కదా, ఇప్పుడు అంతా ఆయిల్ అవసరం లేదు, కొంచెం తగ్గించుకొని వేసేసుకోవచ్చు. ఇప్పుడు కూడా యాక్చువల్లీ ఎక్కువనే పడిపోయింది, కొంచెం ఆయిల్ వేసైనా వేసేసుకోవచ్చు. ఇలాగే అన్నీ వేసేసుకోవాలి. చూడండి, అచ్చంగా చూడ్డానికి బన్నులానే ఉంది కదా, అందుకే వీటిని Bun దోశలు అంటారనమాట. మంచిగా లైట్గా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చట్నీ లేకుండానే హ్యాపీగా మనం తినేయచ్చు. రెండోది కూడా వేసేసాను. ఇలాంటి సింపుల్ సింపుల్ బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ ఎన్నో మనం ఇంకా చేసుకుందాం. కాకపోతే మీరు సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. మళ్ళీ ఇంకొక రెసిపీతో Swapna Vaitla ఛానల్లో కలుసుకుందాం.